హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. నాకేం సైడ్కి అతుకులు అయితే పడలేదండి, ఆర్మ్ లూజ్ తక్కువే ఉంది. సో కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్ పెట్టేసి కుట్టేశాను అనమాట. తర్వాత మీరు కావాలనుకుంటే ఈ రెండింటి మధ్యలో పైపింగ్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుని కార్నర్కి కుట్టు వేసేసేయండి. బాగా కార్నర్కి ఇంకొక కుట్టు అనేది ఇలా వేసేసుకోండి. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఏమన్నా అతుకులు పడితే ఈ కరువు దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, సో ఇలా చూసుకోండి. చేత్తోటి చక్కగా ఇలాగ అద్దుకుంటూ నీట్గా ఇలాగ ఇలా అనుకుంటూ కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ టిప్పు. చేత్తోటి ఇలాగ అద్దుకుంటూ వెళ్ళడాలు, ఇలా చక్కగా నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇదంతా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా ఎక్కడైతే స్టార్టింగ్ పాయింట్ ఉంటుందో ఫ్రిల్స్ కోసం పెట్టాం కదా, సో మిడిల్ పాయింట్ వరకు మన వైపుకి, మళ్ళీ చిన్న చిన్నగా ఒక నాలుగు నాలుగు వస్తాయి అంతే. మళ్ళీ పాదం వైపుకి చిన్న చిన్నగా పెట్టుకోవాలి. పాదం నుంచి డిఫరెన్స్తో కుట్టాలి, లేదంటే ఆ ఫ్రిల్స్ అనేవి బయటకు వచ్చిన తర్వాత కనిపించదు అనమాట. జాయిన్ చేస్తాం కదా, చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఓకేనా, ఇదొక టిప్పు. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ నేను గమ్ పెట్టి జాయిన్ చేశానండి. సో ఇప్పుడైతే నేను ప్రిన్సెస్ కట్టు స్టిచ్ చేస్తున్నాను అనమాట. అన్నిటినీ గమ్ పెట్టి జాయిన్ చేసుకున్నాను. పాదం నుంచి డిఫరెన్స్ తోటి సాగదీయకూడదు. మనకి చెస్ట్ పాయింట్ వస్తుంది కదా, అక్కడికి వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపాలన్నమాట. సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపుతూ వెళ్ళాలి. ఇది కూడా అయిపోయిందండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా మొత్తానికి. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తున్నాను. క్రాస్కున్న క్లాత్ని తీసుకుని ఫస్ట్ అయితే ఇలా స్టిచ్ వేసుకుని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకున్నానండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. చిన్న చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను, మొత్తం బ్లౌజ్ అంతా చూపించట్లేదు. మెయిన్ మెయిన్ టాపిక్స్ అన్నీ కవర్ చేశాను అనమాట. థ్రెడ్ పైపింగ్ చాలా ఇంపార్టెంట్. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితేనే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, లేకపోతే అస్సలు రాదు. అది కూడా నెక్కి వేయాలనుకుంటే క్రాస్కున్న క్లాతు, అదే నడుముకి అయినా సరే హ్యాండ్కి వేయాలన్నా సరే క్రాస్కున్న క్లాత్ అనమాట. ఇక్కడ థ్రెడ్ పక్కనే కుట్టు పడేలాగా స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు ఉండాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. థ్రెడ్ కట్ చేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేయొచ్చు. ఫోల్డ్ చేసేయండి లోపల. రెండో వైపు కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే కుట్టన్నా వేసేసుకోవచ్చు. అయిపోయిందండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడ్ కూడా నీట్గా ఇలా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా కొంచెం క్లాత్లు ఏమైనా ఎక్కువ అనిపిస్తే లోపలికి ఫోల్డ్ చేస్తే మీకు ఫినిషింగ్ అనేది ఆటోమేటిక్గా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటూ చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. హెమ్మింగ్ చేసేటప్పుడు కూడా ఇలాగే ఫోల్డ్ చేసుకుని హెమ్మింగ్ చేసుకోవాలి. అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఉండాలి. ఇలా పెట్టేసుకోండి. మిడిల్ టక్ ఉంటుంది కదా హ్యాండ్ది, అది షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలి. ఫ్రంట్ది ఫ్రంట్కి రావాలి, లోత్ అనేది బ్యాక్ బ్యాక్ వెళ్ళాలన్నమాట. పాదం నుంచి డిఫరెన్స్ తోటి కుట్టేసుకోండి. తర్వాత మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు.
ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర పట్టి జాయిన్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఇలాగ ఆర్మ్ లూజ్ అనేది ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోండి. నడుము దగ్గర కూడా అంతే. నేను ఇంకా పట్టి అతకలేదండి, నడుము దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటుందేమో చూసుకుని అప్పుడు పట్టి జాయిన్ చేద్దామని. ఇక్కడ చూడండి ఎక్కువ తక్కువ వచ్చింది కదా, కొంచెం నీట్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట, సరిపోతుంది. రెండో వైపు కూడా అంతే. తర్వాత కొంచెం ఓపెన్ చేసుకుని కింద అప్పుడు మీరు పట్టి అనేది అతుక్కోవాలన్నమాట. ఇక్కడ హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజు. ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకోండి. స్ట్రేట్గా వెళ్ళిపోండి. ఇక్కడ నడుము దగ్గర కూడా అంతే, ఇలా స్ట్రేట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కొంచెం ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు పట్టి అతికేసుకోండి. ఈ కూర ఉన్న క్లాత్ ఉంది కదా, దీన్ని కొంచెం నీట్గా సెట్ చేసుకోండి, ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే. ఇలా పైనుంచి పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి.
ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఆ జాయింట్ ఓపెన్ చేసాం కదా, కలిపేసుకోండి. ఇక్కడ కలిపేసుకుని పక్క నుంచి మూడు స్టిచ్చెస్ అయితే వేసేసుకోవాలన్నమాట. నాకు కొంచెం తక్కువైనట్టుంది పొడుగు. ఫ్రంట్లో ఫ్రంట్లో కూడా వేయాలి. ఫ్రంట్లో కూడా ప్రిన్సెస్ కట్ దగ్గర ఒక చిన్న ఫ్రిల్లు, మధ్యలో ఇక్కడ ఒక ఫ్రిల్లు, అంటే చిన్న చిన్న ఫ్రిల్లు పెట్టాలన్నమాట. ఇక్కడ ఒకటి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఇలా కరెక్ట్గా చూసేసుకోండి, ఏమైనా ఎక్కువ తక్కువ ఉందేమో చూసుకుని ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. లాస్ట్కి వచ్చేసరికి రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడే వేయాలి, అంతకంటే ఎక్కువ వేయకూడదు. ఇలాగా ఇలా తిన్నగా అయిపోయిందండి. ఈ సైడ్ కూడా అంతే, ఈ సైడ్ కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. రెండో సైడ్ కూడా అలాగే కుట్టేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.